అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Vijayakar Neelam అమ్మా శరణం. Mellacheruvu My Home Cements factory నందు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి 27వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు. ఈ కార్యక్రమములన్నీ కూడా శ్రీ చిన్నజీయర్ స్వామి వారి ఆధ్వర్యంలో జరుగుతాయి. ఈ కార్యక్రమానికి నేను మా కాలనీ ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళాను. నిన్నటి వీడియోకి కంటిన్యూషనేనండి ఇది. నిన్న స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని అందరూ తిలకించారు కదా. ఈరోజు వీడియోలో చిన్నజీయర్ స్వామివారి మాటల్లో ఆలయంలో ఉన్న రెండు పనస చెట్లు వాటి తొనలు తేనెలో ముంచుకొని తిన్నట్లే ఉంటుందంట. తప్పకుండా వినండి, చాలా బాగుంటుంది. ఈ వీడియోలో ఆ పనస చెట్లను కూడా మీరు చూడొచ్చు. శ్రీమన్నారాయణ.
మరికొంత సమయంలో మన ఆచార్యులు వేంచేస్తూ ఉన్నారు. ముందుగా దేవనాథ రామానుజ జీయర్ స్వామి వారు, అహోబల రామానుజ జీయర్ స్వామి వారు వేంచేసి అనుగ్రహాన్ని అనుగ్రహిస్తూ ఉన్నారు. స్వామివార్లని మనందరినీ ఉద్దేశించి మంగళాశాసనములు చేయవలసినదిగా యజమానుల తరఫున.
శ్రీమన్నారాయణ. బంధువులారా, కళ్యాణ మహోత్సవాన్ని ఇక్కడ మనం జరుపుకుంటున్నాం. అనేక ప్రాంతాల నుంచి, అనేక గ్రామాల నుంచి, అనేక పట్టణాల నుంచి వచ్చిన మీ అందరికీ కూడా ఈ నవ్య దివ్య దంపతుల యొక్క కటాక్షం ఎప్పుడు ఉండాలి అని ముందుగా మంగళాశాసనం చేస్తున్నాం. సుమారు 27 సంవత్సరాలుగా మనం ఇక్కడ ఈ కళ్యాణ మహోత్సవాన్ని దర్శనం చేస్తున్నాం. కానీ ఈ స్వామి యొక్క వైభవం ఎంతటిది అనేది మనకి తెలియాలి. ఎంత దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని స్వామి ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఈ స్వామి ఈయన ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రతిష్ఠితుడై ఇక్కడ పూర్ణాహుతి జరిగిన తదుపరి ఈ ఫ్యాక్టరీ ఆరంభమైంది. సాధారణంగా చాలామంది ఫ్యాక్టరీస్ కడతారు, ఫ్యాక్టరీస్లో ఆలయాలు కట్టుకుంటారు, చాలామంది దేవుడి యొక్క పూజా పునస్కారాలు చేస్తారు. కానీ ఇక్కడ ఉండేటటువంటి ఈ స్వామి వచ్చిన విధానం చాలా విలక్షణమైనది.
ఇక్కడ ఆలయానికి శంకుస్థాపన జరిగి ఆలయానికి ప్రతిష్ట జరిగే సందర్భంలో అప్పుడు ఇక్కడ ఫ్యాక్టరీ యొక్క నిర్మాణం పూర్తయి ఇక్కడ పూర్ణాహుతి జరిగిన తర్వాత ఈ అగ్నిహోత్రంతో అప్పుడు ఇక్కడ కిల్ని వెలిగించారు. ఇక్కడ వెలిగితే మన జీవితం ఎన్నో రకాల రుచులతో ఉంటుంది. దానికి దృష్టాంతం ఇక్కడ ఎదురుకుండా ఉండే రెండు చెట్లు. ఏం చెట్లు? పనస చెట్లు. సరిగ్గా స్వామి ఆలయానికి ముందు భాగంలో మెట్లకి ముందు ఇటొకటి అటొకటి రెండు పనస చెట్లు ఉన్నాయి. అది ఇక్కడ స్వామి ప్రతిష్ఠ జరిపినప్పుడే వాటిని పట్టుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. అప్పటి నుంచి అవి పెరుగుతున్నాయి. చాలా చోట్ల చెట్లు పెరుగుతాయి, చాలా చోట్ల చెట్లు పువ్వులు పూస్తాయి, కాయలు కాస్తాయి. కానీ ఇక్కడ పనస చెట్లు వేరు, అందుకు చెప్తున్నాం మీకు. మామూలుగా ఈ పనసకి సింహాచలం ఫేమస్. ఎందుకంటే అక్కడ కొండ మీద సంపంగి చెట్లు, పనస చెట్లు చాలా ఎక్కువ ఉంటాయి. నార్మల్గా పనస వాటికి అన్నిటికీ అక్కడ దాన్ని దృష్టాంతంగా చెప్తూ ఉంటారు. ఇంకా కొన్ని చోట్ల ఉంటాయి కాబోలు, కానీ ఎక్కువగా అక్కడ ఫేమస్. ఆ పనస చెట్టు యొక్క తొనలని చూస్తే తేనెలో ముంచి తీసినట్టు ఉంటాయి. మిగతా చోట్ల కూడా ఉంటాయి. కాళిదాస్ అనే మహాకవి చెప్తాడండి, నేల యొక్క సారాన్ని మట్టి వాసన చూసి కాదయ్యా చెప్పడం, అందులో పండిన పండు యొక్క రుచిని బట్టి గమనించు అంటాడు కాళిదాస మహాకవి. ఇహ
ఇదిగో ఇవేనండి స్వామివారు చెప్పిన పనస చెట్లు. 27 సంవత్సరాల క్రితం ఆలయాన్ని ప్రతిష్ఠించినప్పుడే ఈ రెండు పనస చెట్లను కూడా వేశారంట. పనస చెట్టు తొనలు తింటుంటే తేనెలో ముంచుకొని తిన్నట్లే ఉంటుందంట. పనస చెట్ల కథ స్వామివారు చెప్పాక వీటిని కూడా చూశాము. జై శ్రీమన్నారాయణ. మేళ్ల చెరువు my home cements అధినేత జూపెల్లి రామేశ్వరరావు శ్రీకుమారి దంపతులండి వీరే. కార్యక్రమానికి వచ్చిన ప్రముఖులందరికీ కూడా ఇలా శాల్వాతో సన్మానం చేస్తున్నారు. వచ్చిన భక్తులందరికీ కూడా చిన్నజీయర్ స్వామి వారి చేతుల మీదుగా క్యాలెండర్లు అందిస్తున్నారు. ఈ దంపతులు ఇద్దరు కూడా స్వామివారి దగ్గర నుంచి ఆశీర్వచనాలు అందుకుంటున్నారు. ఇక కన్నుల పండుగగా కళ్యాణ మహోత్సవం అనంతరం స్వామివారు ఆలయం లోపలికి చేరుతున్నారు. మంగళ వాయిద్యాలతో, వేద మంత్రాలతో స్వామివారిని అందరూ కలిసి ఇలా వేదమూర్తులు ఆలయం లోపలికి చేర్చుతున్నారు. స్వామివారి అనుగ్రహం మనందరిపై ఉండి అందరూ అనుకున్న పనులన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక తర్వాత రథోత్సవాన్ని కూడా తిలకించండి. ఇంకా ఇలాంటి వీడియోలు మరెన్నో చూడాలంటే మన ఛానల్ని వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ప్రణమామ్యో స్వామి సర్వాంతర్యామి. అలమేలు మంగమ్మ అందాల స్వామి, కలిలోన వెలసిల్లు కరుణాంతరంగ, అవతార పురుష అనుపమాకార, ధర్మాధినేత ధరణి విహార.
ఇక ఈ కళ్యాణ మహోత్సవానికి వచ్చిన భక్తులందరికీ కూడా ఇలా భోజన సదుపాయం ఏర్పాటు చేశారండి యాజమాన్యం వారు. భోజనం అంటే ఏదో ఒకటి రెండు కూరలతో కాదండి, చాలా బాగా పెట్టారు. 4-5 రకాల కూరలు, చాలా టేస్టీగా కూడా ఉంది భోజనము. ఓకే అండి, ఎలా ఉందండి నా ఈ వీడియో? నచ్చిందా? ఆ కళ్యాణ వెంకటేశ్వరుడి అనుగ్రహం మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఈ వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ తప్పకుండా లైక్ చేస్తారు కదా. Thank you for watching. Bye అండి.